నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని 22వ డివిజన్ బీవీ నగర్ లో కొండలరావు ఆధ్వర్యంలో పలువురు టీడీపీలోకి చేరారు. ఈ సందర్భంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆధ్వర్యంలో అందరికీ పార్టీ కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ, నిన్న నేను టీడీపీలో చేరాను, ఈ రోజు మొదటి బోణి కొండలరావుదే, నా చెయ్యి చాలా మంచిది, కొండలరావుకు బాగా కలిసి వస్తుంది అని దీవించారు. ఆల్రెడీ రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి కలిసి వచ్చిందని, 2024లో ఎమ్మెల్యేగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గెలుస్తారని ఆయన తెలిపారు.
నాయకులందరూ ముందుకు రావాలని కోరుకుంటాము.
Vote vote. ఈరోజు పార్టీలో చేరడం చాలా సంతోషం. తెలుగుదేశంలో నిన్న నేను చేరాను. ఫస్ట్ ఎంట్రీ కొండలరావుకి. రేపు కొండలరావు నా చేత్తో కండవా ఇస్తే కొండలరావు చూడండి మీరందరూ ఎక్కడికో వెళ్ళిపోతాడు. అతను భవిష్యత్తు బ్రహ్మాండమైన భవిష్యత్తు ఈ పార్టీలో. నిన్న నేను చేరటం, ఈరోజు ఈయనకి ఫస్ట్ దీన్ని బోనీ నాది. నా చెయ్యి చెప్పుకోకూడదు కానీ నా చెయ్యి చాలా మంచి చెయ్యి. అతని నోట్లో నుంచే ఈ ఎలక్షన్ తర్వాత తప్పకుండా చెప్తాడు కూడా ఆ మాట. రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ గారు ఇప్పుడే నాకు కలిసి రావాలంటున్నాడు. అతనికి ఆల్రెడీ కలిసి వచ్చి ఉంది. ఇప్పుడు అతనికి ఎప్పుడో రాసి పెట్టుంది, 24లో మళ్ళీ ఎమ్మెల్యే అయ్యేది ఖచ్చితమని. నేను చెప్పాల్సిన అవసరం లే, అతని కష్టమే అతనికి ఫలితం. ఎవరు కూడా చెప్పాల్సిన అవసరం, అతని కష్టమే అతనికి ఫలితం అది. సో మీ అందరూ నేను చెప్పాల్సిన అవసరం లేదు కూడా. మీరందరూ ఎట్లా సైకిల్ గుర్తు శ్రీధర్ని రేపు గెలిపిస్తారు, అట్టే నాది కూడా చెప్పుకోవాలా. మేబీ నేను మీ అందరికి కొత్త ఉండొచ్చు, కానీ రేపు తెలుగుదేశం పార్టీ తరఫున ఎంపీగా నిలబడుతున్నాను. మీ అందరి ఆశీస్సులు నాకు ఉండాలా. మీ శ్రీధరు ఎట్లా మీకు చేస్తున్నాడు, అతని కంటే రెండింతలు ఎక్కువ చేస్తా నేను.
సో గుర్తుపెట్టుకోండి, గుర్తుపెట్టుకొని మా ఇద్దరిని గెలిపిండి. 22వ వార్డు ఇది, 22 కాదు ఇది, 22వ వార్డులో మీకు సమస్యలు ఏ సమస్యలు ఉన్నా జూన్ నెలలో, ఇప్పుడు కాదు ఇమ్మీడియట్గా ఏది పెట్టొద్దు, జూన్ నెలలో తప్పకుండా మీ సమస్యలు ఏదన్నా ఉంటే ఈ వార్డుని మటుకు రోడ్లు కానీ ఇంకోటి కానీ ఏది పెండింగ్ ఉన్నా ఖచ్చితంగా చేసేటట్టుగా మేమిద్దరం చేస్తాము. అట్ట ఈరోజు కొండలరావు కూడా చెప్తున్నాను, ఈరోజు చేరడం మనకి చాలా సంతోషం. ఎందుకంటే చాలా మంది చెప్పారు నాకు, చాలా కష్టపడతాడు, చాలా యాక్టివ్ అని. సో అది ఆ యాక్టివ్ తగ్గకూడదు, ముందు కట్టే సాగాలని కోరుకుంటూ మీ అందరికి కూడా నమస్కారం. మళ్ళీ కూడా చెప్తున్నాను, రేపు అంటే ఇంకోటి కూడా గెలిచిన తర్వాత మళ్ళీ ఇదే స్టేజ్ ఫస్ట్ మీటింగ్ ఇక్కడే పెడతాం. ఎమ్మెల్యేగా శ్రీధరు, ఎంపీగా నేను, ఇద్దరం మీ అందరు అఫ్కోర్స్ మీ అందరి చేతుల్లో కూడా ఉంది ఆ భగవంతుడు దయ. తప్పకుండా గెలిచి వస్తాము. ఇదే స్టేజ్ మీద ఫస్ట్ మీటింగ్ పెడతాము. ఇట్టే కొండలరావుని కూడా పక్కన పెట్టుకునే పెడతాం ఆ రోజు కూడా. సో అందరికి కూడా నమస్కారం. మళ్ళీ కూడా రేపు నెలలో ఇంకోసారి కూడా ఖచ్చితంగా ఈ వార్డులో కూడా నేను తిరిగి కొంచెం అందరితో కూడా పరిచయాలు చేసుకుంటాం.
ఏమా మా ఎమ్మెల్సెట్టి కొండలరావు పార్టీలో చేరుతున్నానని చెప్పాడు. కొండలరావు మీద గౌరవంతో మా నాయకులందరూ కూడా చెప్పారు, ఇక్కడ తెలుగుదేశం నాయకులు మేమందరం కూడా వచ్చాము, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వచ్చారు, మాకు చాలా సంతోషం, మేమందరం ఆయన్ని చూసాం. ఇంతకుముందు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించి వింటాం తప్ప, ఎందుకంటే కొన్ని వందల మంది విద్యార్థులకి సాయం చేసే వ్యక్తి, ధార్మిక కార్యక్రమాలు చేసి ఇంటం చూడలేదు, ఇప్పుడు చూసాము. నువ్వు మైకెత్తుకొని కరెంట్ ఛార్జీలు పెరిగిపోయినాయి అన్నావు, కూరగాయల ధరలు పెరిగిపోయినాయి అన్నావు, నిత్యావసరాలు పెరిగిపోయినాయి అన్నావు, అన్నా క్యాంటీన్లు మూసేశారన్నావు, ఇవన్నీ మాకు ఎందుకే చెప్తున్నావు, మాకు తెలియదా, రోజు మేము పడే బాధలే కదా అని మీ అనొచ్చు, తప్పులేదు. మీ మనసులో ఏముందంటే మీరు వస్తే ఏం చేస్తారు అంటే, తెలుగుదేశం జనసేన అధికారంలోకి వస్తే, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే, నెల్లూరు ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, నెల్లూరు రూరల్ ఎమ్మెల్యేగా నేను వస్తే ఏం చేస్తారు, అది మనసులో ఉండేది. అది చెప్పేసి ముగిచ్చేస్తాను. మీ అందరి దయవల్ల, దేవుడి దయవల్ల మీరందరూ సైకిల్ గుర్తు కొట్టేసి తెలుగుదేశం పార్టీ జనసేన గెలిపిస్తే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన అర్ధ గంటలోపు మహిళలు ఆర్టీసీ బస్సు ఎక్కితే జిల్లాలో ఎక్కడి నుంచి ఎక్కడికి ప్రయాణం చేయాలన్నా ఆర్టీసీ బస్సుల్లో మహిళలకి ఉచిత ప్రయాణం చంద్రబాబు నాయుడు గారు కల్పిస్తారు.
దీనికి ఎంఆర్ఓ సర్టిఫికేట్ పడలే, ఎంఆర్ఓ సర్టిఫికేట్ పడలే, వాలంటీర్ సర్టిఫికేట్ పడలే. కానీ మహిళ అయి ఉంటే ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం. ఇంకా రెండో తల్లి, సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితం. మామూలుగా మీకమ్మా 7, 8 అంతేగా తల్లి సిలిండర్లు అయ్యేది. కాస్త పెద్ద కుటుంబం అయితే 9 కూడా అవుతాయి. 3 సిలిండర్లు మాత్రం చంద్రబాబు నాయుడు గారు ఉచితంగా మీకు అందిస్తారు. మిగతా సిలిండర్లు మనం కొనుక్కోవాలి. ఇకపోతే తల్లి, 18 సంవత్సరాలు దాటినా 60 ఏళ్లు దాటని, 18 సంవత్సరాలు దాటినా 60 ఏళ్లు దాటని మహిళలందరికీ ఆడబిడ్డ నిధి కింద ఒక్కొక్కరికి నెల నెల 1500. ఇంట్లో ఒక్కరు ఉంటే నెలకు 1500, ఇద్దరు ఉంటే 3000, ముగ్గురు ఉంటే 4500. అంటే ఆడబిడ్డ నిధి కింద మహిళల ప్రోత్సాహం కింద 18 ఏళ్ళు దాటాలా, 60 ఏళ్ళు దాటకూడదు. ఇంకా 60 ఏళ్ళు దాటినోడికి పెన్షన్ వస్తుంది. ఈ పెన్షన్ గురించి కూడా కాస్త ఒక నిమిషం మనం మాట్లాడుకోవాలమ్మా. అమ్మా, 10 ఏళ్ల ముందు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యే నాటికి వృద్ధులకి వితంతులకు వచ్చే పెన్షన్ ఎంతమ్మా? 200. అవునా కాదా తల్లి? 200. మరి చంద్రబాబు నాయుడు గారు తన పదవీ కాలంలో, 5 ఏళ్ల పదవీ కాలంలో వృద్ధులకి మహిళలకు వచ్చే పెన్షన్, వితంతువులకి వృద్ధులకు వచ్చే పెన్షన్ 200 రూపాయల పెన్షన్ ని 10 రెట్లు పెంచి, 10 రెట్లు పెంచి 2000 చేశారమ్మా. 2000 చేశారు. అదే చంద్రబాబు నాయుడు గారు 200 పెన్షన్ ని 300 చేస్తుంటే మనకు 400 వచ్చి ఉండేది. ఇప్పుడు 400 చేస్తుంటే 500 వచ్చేది. 200 పెన్షన్ ని 10 రెట్లు పెంచి 2000 చేశారు కాబట్టి ఈనాడు వృద్ధులకి వితంతువులకి 2000 పెన్షన్ వస్తుందమ్మా, 3000 పెన్షన్ వస్తుందమ్మా. అయితే ఈ 3000 పెన్షన్లో కూడా మనకు ముఖ్యమంత్రి జగన్ గారు చాలా బాకీ ఉండారమ్మా. ఎందుకని చెప్తున్నానంటే, పోయినసారి ఎన్నికల ముందు ఓట్ల కోసం వచ్చి జగన్ అన్న ఏం చెప్పాడు? వారు తను సొంతంగా వ్యాపారాలు చేసుకుని ఆస్తుల్లో ప్రజలకు సేవ చేయాలని కొన్ని వందల మంది విద్యార్థిని విద్యార్థులకి ఉచితంగా చదువులు చెప్పిస్తున్నారమ్మా. కొన్ని వందల మంది విద్యార్థిని విద్యార్థులకి. అంతేగా తల్లి, నెల్లూరు జిల్లాలో అనేక గ్రామాల్లో వాటర్ ప్లాంట్లు లేక మంచినీళ్ల కోసం ప్రజలు ఇబ్బంది పడుతూ ఉంటే వారు సొంత నిధులతో పూర్తి స్థాయిలో వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేసి చాలామంది వాటర్ ప్లాంట్ కట్టి వదిలేస్తారమ్మా. కానీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వాటర్ ప్లాంట్ కట్టి దాని నిర్వహణ కూడా ఈరోజు కొనసాగిస్తూ విజయవంతంగా సాగిస్తున్నారు. ఆ రోజు కరోనా కష్టకాలంలో నేను సైతం అంటూ ఆ రోజుకు వారు పార్లమెంట్ సభ్యులు కాదు, రాజ్యసభ సభ్యులే. కానీ ఒక రాజ్యసభ సభ్యుడిగా నేనున్నా నా ప్రజలు కష్టాల్లో ఉన్నారని కోట్లాది రూపాయలతో కరోనా కష్టకాలంలో మనకు అండగా నిలిచిన వ్యక్తి. ఇక ధార్మిక కార్యక్రమాలు అయితే హిందువుల, ముస్లిముల, క్రైస్తవుల, తేడా లేకుండా అందరికి కూడా అండగా ఉండే వ్యక్తి. అలాంటి వ్యక్తి ఈ రోజు వారికి లోక్సభ సభ్యత్వం నిజంగా అవసరం లేదమ్మా. ఎందుకంటే వారు కావాలంటే భారతదేశంలో ఏ రాష్ట్రంలో అయినా రాజ్యసభ సభ్యుడు కావచ్చు, కానీ ప్రజల్లో ఉండాలా. లోక్సభ అయితేనే ప్రజలకు సాధ్యం అవుద్ది, 10 రకాల మేళ్లు చేయొచ్చు, జిల్లాని అభివృద్ధి చేయాలా, అనేక సేవా కార్యక్రమాలు చేయాలా అన్న మంచి ఆలోచనతో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వారి సతీమణి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు మీ ముందుకు వచ్చారమ్మా. మీరు సాధారణంగా ఎప్పుడైనా మేమైనా అందుబాటులో ఉంటా, ఎవరు ఫోన్ చేసినా ఫోన్ ఎత్తుకుంటా. ఎమ్మెల్యే అంటే 5 ఏళ్లకోసారి ఓట్ల కోసం వచ్చే నాయకుడు కాదు, ప్రారంభోత్సవాలకు వచ్చే నాయకుడు కాదు. ఎమ్మెల్యే అంటే నిరంతరం ప్రజల్లో ఉండాలా. ఎమ్మెల్యే అంటే ఎలా ఉండాలంటే, ఎమ్మెల్యే అంటే మా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిలా ఉండాలా అని మీరందరూ గర్వంగా చెప్పుకునేంత ముందుకు సాగుతానని చెప్పాను. అదేవిధంగా ఉన్నానమ్మా, అదేవిధంగా ఉన్నా. నా చేతులు ఉంటే పరిష్కారం చేశా, చేతులు లేకుంటే చేయలేకపోయినా. అవసరమైతే ప్రజా సమస్యల పరిష్కారం కోసం ప్రతిపక్షంలో ఉన్నప్పుడైనా అధికార పక్షంలో ఉన్నప్పుడైనా అధికారుల మీద ఒత్తిడి తేవాల్సి వచ్చినప్పుడు మీకోసం మురిగుంట్లో కూడా దిగాను తల్లి. అంతిమంగా సమస్యని పరిష్కారం మీ ఆశీస్సులతో చేశానని చెప్పని కూడా తెలియజేస్తున్నాను తల్లి. కరోనా కష్టకాలం తల్లి, కరోనా కష్టకాలంలో మీకు తెలుసమ్మా, ఈరోజు పాపం మన పార్లమెంటు సభ్యులు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు, ఎప్పుడు ప్రజల్లో ఉన్నాను. కరోనాలో ఎక్కడున్నారమ్మా? హైదరాబాద్లో ఉన్నారు. ఎందుకంటే వీధుల్లోకి వస్తే కరోనా వస్తుంది. కానీ ఓ శాసనసభ్యుడిగా మీ రోటేస్తే ఎమ్మెల్యే ఎన్నికయ్యా, కరోనా కష్టకాలంలో కరోనాకు భయపడి ప్రజల మధ్య లేకుంటే సేవా కార్యక్రమాలు చేయకుంటే అది ఎమ్మెల్యే పదవికే బాధ్యత కాదు, తప్పని భావించి నిరంతరం ప్రజల్లో ఉన్న ఇంటింటికి నా శక్తి కొద్దీ కూరగాయలు మరొకటి మరొకటి అందించా. అన్నిటికీ మించి ఎవరు కరోనాతో మాట్లాడినా వెంటనే పెద్ద హాస్పిటల్కి కావచ్చు, ప్రైవేట్ హాస్పిటల్కి కావచ్చు, మద్రాసులకు కావచ్చు చేసి కరోనా సేవలు మీకు అందించా. కాబట్టి ఆలోచన సాగించండి తల్లి. వేల కోట్ల కోటీశ్వర్లు ఎమ్మెల్యేలుగా ఉంటే వాళ్ళకి మనం పోవాలంటే పోలేని తల్లి. ఎందుకంటే అక్కడ కుక్కలు ఉంటాయి, గన్మెన్లు ఉంటారు, నాయకులు ఉంటారు. మీలాంటోడిగా నాలాంటోడు ఎమ్మెల్యేగా ఉంటే పిలిస్తే పలికే ఎమ్మెల్యే తల్లి. మళ్ళీ మళ్ళీ కూడా చెప్తున్నానమ్మా, ఇక్కడ నా తల్లి తండ్రి వయసుండే వాళ్ళు ఉన్నారు. నా తల్లి తండ్రి వయసుండే వాళ్ళ కాళ్ళకి దండం పెట్టి మీ బిడ్డకు అడుగుతూ ఉన్నా, నా అక్క చెల్లి అన్న తమ్ముడు వయసుండే వాళ్ళకి చేతులు జోడించి అడుగుతూ ఉన్నా, నేను చెప్పిన మాటల్లో 100% నిజాలు ఉంటే మీరు నాకు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి తెలుగుదేశం పార్టీకి సహాయం చేయాలమ్మా. మీరు చేయాల్సిన సహాయం వీధుల్లోకి రాబడలే, జెండాలు పట్టుకోబడలే, ఏమి లేదు తల్లి. ఈ మీటింగ్ నుంచి ఇంటికి వెళ్తారు మీరు. ఇంటికి వెళ్ళిన తర్వాత ఎదురింటోళ్ళు, పక్కింటోళ్ళు, ముందింటోళ్ళు, పైనింటోళ్ళు, వెనకింటోళ్ళు, తెలిసిన వాళ్ళు అందరికీ ఒక మాట చెప్పండి అమ్మా. మనం రాష్ట్రం అన్ని రకాల అభివృద్ధి చెందాలంటే అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు, మన బిడ్డలకి ఉద్యోగాలు రావాలంటే మనం తెలుగుదేశం పార్టీ కోటేసుకుంటాం, సైకిల్ గుర్తు కోటేసుకుందాం. మనం పార్లమెంటు సభ్యులుగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, ఎమ్మెల్యేగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని గెలిపించుకుందాం.